దర్శకధీరుడు రాజమౌళి ఇప్పుడు super star Mahesh Babu cinema pre production work తో బిజీగా అయ్యాడు. మహేష్ ఇంకా ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. త్వరలో షూటింగ్ అంటున్నారు. అంతా బానే ఉంది. బాహుబలి, త్రిబుల్ ఆర్ రెండు మూవీల వసూల్లో కలిపితే 3000 నుంచి 3500 కోట్ల వసూలు తేలింది. అలాంటి ఈ దర్శకుడి రికార్డ్ బ్రేక్ చేసే ధీరుడెవరు? సుకుమార్కి ఆ సత్తా ఉందా? సందీప్ రెడ్డి నుంచి శంకర్ వరకు ఎవరికి ఆ సత్తా ఉంది? Take a look.
రాజమౌళి అంటేనే వేల కోట్ల వసూళ్ల సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. బాహుబలి 500 కోట్లు రాబడితే బాహుబలి సీక్వెల్ 1800 కోట్లు, ట్రిబుల్ ఆర్తో 1250 కోట్లు రాబట్టింది. ఇప్పుడు మహేష్తో తీయబోయే సినిమా పాన్ వరల్డ్ మూవీగా వస్తోంది కాబట్టి ఈజీగా 2000 కోట్లు లేదంటే అంతకు మించే వసూళ్లు రాబట్టొచ్చు. ఇలా ఎంతసేపు రాజమౌళి సినిమాల రికార్డులు రాజమౌళినే బ్రేక్ చేస్తాడా? తన రికార్డులు బ్రేక్ చేసే దర్శకుడే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో లేరా అనే ప్రశ్నకే సుకుమార్, ప్రశాంత్ నీల్, సందీప్ రెడ్డి వంగ, శంకర్ పేర్లు వినిపిస్తున్నాయి. పుష్ప ఓ రేంజ్లో హిట్ అయిన సినిమా కాబట్టి దాని సీక్వెల్ పుష్ప 2 1000 కోట్లు లేదంటే 2000 కోట్లకు పైనే రాబట్టే అవకాశాలున్నాయి. ఇక శంకర్ గేమ్ చేంజర్ అంత రాబడుతుందా అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేం. సలార్ 1 మూవీ 700 కోట్లు రాబట్టింది కాబట్టి సలార్ 2 హిట్ అయితే 2000 కోట్ల సీన్ ఉందనుకోవచ్చు. యానిమల్తో 900 కోట్లు రాబట్టిన సందీప్ రెడ్డి వంగ కూడా రాజమౌళి రికార్డులను బ్రేక్ చేసే సత్తా ఉన్న దర్శకుడే. కానీ మరీ బాహుబలి 2 రేంజ్లో సినీ సునామీ క్రియేట్ చేస్తాడా? యానిమల్ 2తో అది సాధ్యమా లేదంటే ప్రభాస్తో తీసే స్పిరిట్తో అది సాధ్యమవుతుందా? అది ఇప్పుడే చెప్పలేం. కాకపోతే కల్కి ఏ మాత్రం బాహుబలి రేంజ్లో వేవ్ క్రియేట్ చేసినా 2000 కోట్లకు మించే వసూళ్లు రాబట్టే సీన్ వచ్చినట్లే.